అందరికీ నమస్కారం. నేను C s rao, akhila bharatiya janasng రాష్ట్ర అధ్యక్షులు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక, రాజకీయ, సాంస్కృతిక, ఆర్థిక పరిస్థితుల్లో రాష్ట్రం చాలా వెనకబడింది. ప్రధానంగా హిందువుల యొక్క పరిస్థితి దయనీయంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం కళ్ళతో చూస్తూ ఉన్నాం. అత్యధిక జనాభా కలిగినటువంటి హిందువులు అత్యధికంగా ఉన్నటువంటి రాష్ట్రంలో అలాగే దేశంలో హిందువులకి స్వేచ్ఛ లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో బ్రతకాల్సినటువంటి స్థితి ఏర్పడింది ఈరోజు. దీనికి కారణం హిందువుల యొక్క నిర్లక్ష్యం. మనం మన శక్తిని మనం గుర్తించుకోకుండా మనకు జరుగుతున్న అన్యాయాన్ని కనీసం కూడా ప్రశ్నించలేనటువంటి పరిస్థితిలో ఏదో జరుగుతుంది కదా అనేటటువంటి ధోరణిలో మనకెందుకు అన్న సూత్రాన్ని పాటించి మనం వదిలేసేటటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఇది ఎన్నటికీ కూడాను హిందూ జాతికి కానీ ఒక సమాజానికి కానీ మంచిది కాదనేటటువంటి అభిప్రాయం ఉంది. భారతీయ జనసంఘ్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించబడి స్వతంత్ర సమరయోధుల చేత ఆనాటి నుంచి కూడా ఈ దేశం హిందూ దేశం కావాలి, ఈ హిందూ సమాజం బలపడాలనేటటువంటి గట్టి నినాదంతో పనిచేస్తుంది. అలాంటి పార్టీ ఈరోజు రాష్ట్రంలో కూడా రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థుల్ని పోటీ చేపించేందుకు సిద్ధంగా ఉన్నాం మేము. ప్రస్తుతం రాష్ట్రంలో అనేక సమస్యల్లో మనం ప్రధానంగా చూసుకుంటే నిరుద్యోగ సమస్య, విపరీతమైనటువంటి నిరుద్యోగ సమస్య. ఈరోజు గ్రామీణంలో కానివ్వండి, అలాగే పట్టణ ప్రాంతాల్లో కానివ్వండి, యువత అవకాశాలు లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి కారణం ప్రభుత్వాల యొక్క వైఫల్యమే. అనేక వనరులు ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉత్పత్తి రంగాన్ని పూర్తిగా పక్కన పడేసి పారిశ్రామిక రంగాన్ని పట్టించుకోకుండా యువతకు ఉపాధి అవకాశాలు లేకుండా సోమరులుగా చేసి అవిస్తాం ఇవిస్తాం అని చెప్పి ఆశ పెట్టి పబ్బం గడుపుకునేటటువంటి పరిస్థితులు రాజకీయ పార్టీలు ఉన్నాయి. మా జనసంఘ్ తరఫు నుంచి అలాంటి పరిస్థితిని మేము రానివ్వం. మేము పూర్తిగా దాన్ని వ్యతిరేకిస్తాం. పూర్తిగా ఉత్పత్తి రంగం మీద కాన్సన్ట్రేషన్ చేసి ఉత్పత్తి రంగాన్ని విపరీతంగా పెంచి దానిలోనే అనేక ఉపాధి అవకాశాలని మేము యువతకు అందజేసి నిరుద్యోగత నిర్మూలించి ఉద్యోగ అవకాశాలను పెంచే దిశగా జనసంఘ్ పనిచేస్తుంది. ఇక రెండవది అత్యంత ప్రధానమైనటువంటి సమాజానికి చాలా అవసరమైనటువంటి వాటిల్లో విద్యా వైద్యం. ఈరోజు అవి చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఒక సామాన్యుడు పిల్లలు చదివించుకోవాలంటే వాడి జీవితకాలం కూడా సరిపోవట్లా. అక్కడక్కడో పనిచేసి ఏ ఐదు వేలకో పదివేలకో ఉద్యోగాలు చేసి ఎక్కడెక్కడో పార్ట్ టైంలు కూడా పనిచేసుకుని ఇరవై వేలు పదివేలు సంపాదిస్తే అందులో నుంచి సగానికి పైగా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలకు చెల్లించాల్సిన పరిస్థితి. అక్కడ కూడా ఒక నాణ్యమైన విద్య ఉందంటే అసలు లేని పరిస్థితి. వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళకి తప్ప మూడో మూడో వాళ్ళకి కూడా తెలియనివ్వరు. ఏమనంటే మాకు రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, మాకు పాలసీ ఉందంటారు. మరి వాళ్ళు భారత రాజ్యాంగంలో లేరో లేకపోతే వాళ్ళకి దేశం యొక్క చట్టాలు వర్తించవో తెలియదు. నేను చాలా విద్యా సంస్థలతో మాట్లాడితే sir this is our policy అంటారు.
అంటే వాళ్ళకంటూ ప్రత్యేకంగా ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకుని వాళ్ళకంటూ ఒక ప్రత్యేకించి పాలసీలు ఏర్పాటు చేసుకుని నడుస్తున్నటువంటి పరిస్థితి. అధికారులు అలా చూస్తూ ఊరుకుంటున్నారు. ఇక రాజకీయ నాయకుల పరిస్థితి అయితే గత ప్రభుత్వాల్లో అందరికీ తెలిసిన ఎవరూ పట్టించుకోవట్లే. కానీ మేమైతే మాత్రం విద్యా విధానంలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రతి విద్యా సంస్థల్లో ప్రతి జిల్లా స్థాయిలో లేదా నియోజకవర్గ స్థాయిలో ఒక కార్పొరేట్ లెవెల్ విద్యను ఉచితంగా అందించేటటువంటి ప్రయత్నం తప్పనిసరిగా కేజీ టు పీజీ విద్య అంతా కూడా ఉచితంగా అందరికీ ఒకే విధమైనటువంటి ఎడ్యుకేషన్ అందించేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇక రెండో అత్యంత ప్రాముఖ్యమైనది వైద్యం. ఈరోజు మధ్యతరగతి లేదా చిన్న చిన్న కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు పక్కన పెడితే ఆర్థికంగా అణిగిపోవడానికి మరో పెద్ద కారణం వైద్యం. ఈరోజు రకరకాలైనటువంటి రోగాలు మనకు వస్తూ ఉన్నాయి. కారణం సరైనటువంటి ఆహారం తీసుకోవట్లేదు, ఆహారం దొరకట్లే. దాని గురించి మనం మాట్లాడుకుంటే ఆహారం ఎందుకు దొరకట్లేదో మళ్ళీ మాట్లాడదాం. ఇక వైద్యానికి వస్తే మనం ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితి పాత్రికేయులుగా మీకు తెలుసు, ప్రజలకు అందరికీ తెలుసు. ఈరోజు ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనస్సాక్షిగా మనం మాట్లాడుకుందాం. కారణం ఏంటి? వెళ్తే పట్టించుకునే నాథుడుండడు. ఏ ఏఎన్ఎంఓ ఏ జిఎన్ఎంఓ అక్కడ నిలబడి ఆ ఏంటయ్యా నీకు ప్రాబ్లం అని చెప్పి దురుసుగా మాట్లాడేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక గ్రామీణ వాళ్ళు అయితే చెప్పనే చెప్పనక్కర్లేదు. హాస్పిటల్లో సరైన ఫెసిలిటీస్ ఉండవు. ఇంకా సీవియర్ అయితే బాబు ఇక్కడ అవ్వదు, వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిపోండి అని వాళ్ళే రికమెండ్ చేసేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇక్కడ. అంటే ఒక సామాన్యుడు ఎలా బ్రతుకుతాడు? విపరీతమైన ధరలు పెరిగిపోతూ ఉంటే, ఆదాయ వనరులు లేకపోతే, జీతాలు పెరగకపోతే, వచ్చే ఇన్కమ్ ఏమీ లేకపోతే, ఇంతింత బడ్డీలు పెట్టుకుని విద్యా ఉద్యోగానికి విద్యకి వైద్యానికి ఇంత డబ్బును తగలెట్టుకునేటటువంటి పరిస్థితులు ఉంటే ఒక సామాన్య మధ్యతరగతి వాడు ఎలా బ్రతుకుతాడు? ఇప్పటికీ కూడా సామాన్య మధ్యతరగతి వాళ్ళు అలాగే ఉండిపోవడానికి ప్రధాన కారణాలు విద్య, వైద్యం ఉచితంగా దొరకకపోవడమే. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నటువంటి పిల్లలు, గవర్నమెంట్ స్కూల్లో చదువు చదివించినటువంటి తల్లిదండ్రులు కొంచెం కొంత కొంత ప్రశాంతంగా డబ్బుల విషయంలో ఉన్నప్పటికీ సరైన విద్య లభించట్లేదు, అసంతృప్తి ఉంది. కారణం ఏంటంటే వ్యవస్థ అలాగే నడుస్తుంది, దాని గురించి ఎవరు మాట్లాడట్లే. అలాగే హాస్పిటల్ పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. భారతీయ జనసంఘ తరఫు నుంచి విద్య, వైద్యం అనేటటువంటివి ప్రధాన అంశాలుగా తీసుకొని ఇప్పుడున్నటువంటి వైద్య విధానం ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా మెరుగుపరిచి ప్రతి జిల్లా స్థాయిలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఏర్పాటు చేసి ఒక పౌరుడు కేవలం ఆధార్ కార్డు మాత్రమే పట్టుకుని వెళ్ళి పూర్తి వైద్యాన్ని చేసుకుని మళ్ళా ఇంటికి వెళ్ళిపోయేటట్టు, ఒక్క రూపాయి కూడా ఎక్కడ ఖర్చు చేసే విధంగా లేకుండా పూర్తిగా ఉచితమైనటువంటి వైద్యాన్ని అందించే దిశగా జనసంఘ్ ప్రయత్నం చేస్తుందని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇక ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఆహారం విషయానికి వస్తే ఈరోజు విపరీతంగా కలుషితం అయిపోయింది. ఫుడ్ అడల్ట్రేషన్ అయితే చాలా విచ్చలవిడిగా మార్కెట్లో అయిపోయింది. ప్రతి వస్తువుకి ఒక డూప్లికేట్ దొరికేటటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే విపరీతమైన పాపులేషన్ పెరిగిపోతా ఉంది, దానికి తగినటువంటి ఆహార ఉత్పత్తి దొరకట్లా. కారణం వ్యవసాయ రంగం నిర్లక్ష్య పడిపోయింది, వ్యవసాయం చేయడానికి రైతులు ముందుకు రావట్లా. కారణం ఏంటి? వ్యవసాయం ఖర్చుతో కూడుకున్నటువంటి పని అయిపోయింది. ఫెర్టిలైజర్స్ కానివ్వండి, ఫెర్టిసైడ్స్ కానివ్వండి, సీడ్స్ కానివ్వండి, విపరీతమైన రేట్లు పెరిగేశాయి. దాంతోపాటుగా లేబర్ కాస్ట్ పెరిగేసింది, లేబర్ అవైలబిలిటీ దొరకట్లేదు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో రైతు నలిగిపోతా ఉన్నాడు. కలుషితమైనటువంటి ఈ పురుగుల మందులు కానివ్వండి, ఎరువులు కానివ్వండి వాడేటటువంటి పరిస్థితి ఉత్పత్తి పెరగడం కోసం, తద్వారా ఆ ఆహారాన్ని తీసుకొని మనం రోగాల బారిన పడిపోవడం. దీనంతటికీ కారణం ఏంటంటే వ్యవసాయ రంగం పట్ల ప్రభుత్వాలు వహిస్తున్నటువంటి నిర్లక్ష్యం. రైతులు పూర్తిగా పక్కన పెట్టేశాయి. పేరుకు మాత్రమే ఈ ప్రభుత్వాలు మేము రైతు ప్రభుత్వం, మేము రైతు పక్షం అని చెప్తున్నాయి తప్ప ఈనాటికి ఏ రైతు సంతృప్తిగా బ్రతకట్లేదు. రాష్ట్రంలో ఏ రైతును మీరు అడిగినా ఏ రైతు సంతృప్తిగా పడుకోవట్లేదు. పొలం నుంచి ధాన్యం ఇంటికో వడ్లు ఇంటికి వస్తాయో లేదో ఒక భయం, ప్రకృతి వైపరీత్యాల యొక్క భయం, ఇక్కడ ఫెర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ కొనుక్కునే పరిస్థితి లేదు, చివరికి విత్తనాలు కూడా నాణ్యమైన దొరకనటువంటి పరిస్థితి ఈరోజు. సో రైతు అనేక విధాలుగా నలిగిపోతూ ఉన్నాడు. సరే, ఎంతో కష్టపడి పంట పండించుకొస్తే దాన్ని ఎక్కడమ్మాలో తెలియదు, అదొక పెద్ద సమస్య. దానికి సరైనటువంటి ధర వస్తుందా అంటే రావట్లేదు. ఉత్పత్తి ఎక్కువైపోతే ధర తగ్గిపోతా ఉంది.
రానున్న ఎన్నికల్లో మీరు సింగిల్ గా పోటీ చేస్తారా, ఏదో పార్టీ తోటి కుమ్మక్క అంటే కలుపుకొని మీరు ఎలక్షన్కి వెళ్తారా?
లేదండి, మేము సింగిల్గానే ఇండిపెండెంట్గానే. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ దేవాలయాల ఏదైతే నిర్వహణ ఉందో అది పూర్తిగా వైఫల్యం చెంది హిందువుల యొక్క మనోభావాలను పూర్తిగా దెబ్బతీసే విధంగా ఉంది. హిందువుల యొక్క డబ్బుతో హిందువుల యొక్క సొత్తు అయినటువంటి ఆలయాల మీద ప్రభుత్వాలు ఆజమాయిషీని చలాయించి చివరికి ఆ దేవుడి గుళ్ళకి దర్శనంకి వెళ్తే అడుగడుగున టికెట్లు అని చెప్పేసి ఇంకోటి అని చెప్పి ఇంకోటి అని చెప్పి ప్రజల హిందువుల యొక్క డబ్బును పూర్తిగా దోచుకునేటటువంటి పరిస్థితి. ఈ పదాన్ని నేను వాడతాను పబ్లిక్ గానే, దోచుకునేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆలయాల్లో వేస్తున్నటువంటి హుండీ కానివ్వండి, ఇంకో టికెట్ కానివ్వండి, ఏదైనా అవనివ్వండి, ఆ డబ్బు హిందువుల డబ్బే కదా. మరి అలాంటి హిందువుల డబ్బుని హిందువుల కోసం కాకుండా ఇంకో రంగానికో ఇంకో రంగానికో వాడుకునేటటువంటి హక్కుని ఎవరు ఇచ్చారు? ఇంకో మతంలో ఉన్నటువంటి ఏ ఏ మతంలోనైనా ఇలాంటి వ్యవస్థ లేదు. కానీ కేవలం హిందూ మతంలోనే, హిందూ ధర్మంలోనే ఎందుకు ఇలాంటి వ్యవస్థ? హిందూ దేవాలయాల మీద ప్రభుత్వాలు ఆజమాయిషిని చలాయించి హిందువుల యొక్క డబ్బును తీసుకొచ్చి వాళ్ళకి నచ్చినట్టు విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకొని చివరికి ఆ దేవాలయాల్లో దర్శనానికి కూడా నోచుకునే పరిస్థితులకు హిందువుల్ని నెట్టేసినటువంటి పరిస్థితి ఈరోజు.
దారుణమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఏదైనా ఒక ఫెస్టివల్ వస్తే ఆ రోజు ఎంత దారుణం అంటే దారుణమైన పరిస్థితి. భక్తులందరూ కేవలం భక్తి భావంతో హిందువులందరూ కూడా ఒక క్రమశిక్షణ కట్టుబడి నడుస్తుంటే అక్కడ చివరికి ప్యూను కూడా అంటే సెక్యూరిటీ గార్డు కూడా ఆజమాయిషి చలాయించి ఆ హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసి వాళ్ళని అవమానపరిచే విధంగా ఈరోజు ఉన్నాయి. మొన్న ఈ రోజు చూస్తున్న టీటీడీ శ్రీవారు సాక్షాత్ కలియుగ వైకుంఠం, అక్కడ ఎన్ని దారుణాలు. మొన్న భోజనం బాగాలేదన్నది, దానికి మా మిత్రులు వెళ్ళి స్వయంగా ఈ ఎవరు ఈవో గారితో మాట్లాడి ఈవో గారితో మాట్లాడడం జరిగింది. అలాగే ఒక భక్తురాలు మొన్న సోషల్ మీడియాలో మీ అందరికీ తెలుసు, వాళ్ళు అనుచితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు స్టాఫ్ ఇక్కడ. అంటే హిందువులంటే చులకన భావం ఉంది, దాన్ని మేము సహించం. ఈ దేవాలయాలు ఎన్నో వేల సంవత్సరాలు, వందల సంవత్సరాల క్రితం హిందువులు తమ ధర్మ పరిరక్షణ కోసం, తమ ధర్మాన్ని నిరంతరం కొనసాగించడం కోసం, ఒక నిబద్ధత గల జీవన విధానాన్ని హిందువులు కొనసాగించడం కోసం ఎంతో కృషితో, ఎంతో భక్తితో, ఎంతో నిబద్ధతతో నిర్మించి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తే ఈరోజు ఆ వ్యవస్థను తుంగలో దొక్కేసి హిందువుల్ని పూర్తిగా చులకన చేసేసి ఆలయాల్లోని హిందువులంటే బానిసలాగా వెళ్ళి చేతులు కట్టుకొని వెళ్ళి దర్శనాలు చేసుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. దాన్ని భారతీయ జనసంఘ్ తరఫు నుంచి మేము పూర్తిగా ఖండిస్తున్నామండి. మేము అధికారంలోకి వస్తే హిందువుల యొక్క హిందూ దేవాలయాల మీద వస్తున్నటువంటి డబ్బు కానివ్వండి, హిందూ దేవాలయాల తలక ఆస్తులు పూర్తిగా పరిరక్షించబడతాయి. ఆ వస్తున్న డబ్బుని హిందూ ధర్మం యొక్క విస్తరణ కోసం, ఉన్నటువంటి ఆలయాల యొక్క పూర్తి రక్షణ కోసం, ఇంకా జీర్ణావస్థలో పోయినటువంటి ఆలయాల పునర్నిర్మాణం కోసం, పునరుద్ధరించడం కోసం, ధర్మాన్ని ఇంకా విస్తృత స్థాయిలోని పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
Okay sir, thank you.
ప్రజల దగ్గర డబ్బుతోని ప్రజల ఓట్లు కొనే ప్రక్రియను చేస్తున్నాయి, ఎవరైనా కాదంటారా? మేమైతే ఇది ఓపెన్గా ప్రజలందరికీ మీరు చెప్పమన్నారు కనుక ప్రజల్నే మేము నేరుగా మేము అడుగుతా ఉన్నాం. అయ్యా, మనం కట్టినటువంటి ట్యాక్స్ డబ్బులతో తప్ప ప్రభుత్వాలు ఇంకేదైనా ఇతరత్ర ఆదాయ వనరులతో నడుస్తున్నాయా అని మనం ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు ఇస్తున్నటువంటి ప్రస్తుత రాజకీయ పార్టీలు ఇస్తున్నటువంటి హామీల తాలూకా డబ్బు, హామీలు నెరవేర్చడానికి ఉపయోగించినటువంటి డబ్బుని మనం ట్యాక్సుల రూపంలోనో ఇంకో రూపంలో కట్టేది కాకుండా ఇంకే ఇతరత్ర మార్గాల ద్వారా ఏమైనా వాళ్ళు సంపాదించి తెచ్చి పెడతారా? ఇది ప్రజలందరికీ కూడా అయ్యా దయచేసి పేరు పేరున ప్రజలందరికీ నాది ఒకటే మనవి. ఈరోజు ఉచితాలు ఉచ్చులో పడొద్దు. మనం మనం అప్పుల పాలైపోతా ఉన్నాం. మన దేశం, మన రాష్ట్రం ఇప్పటికే లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. ఎవరికైనా డౌట్ ఉంటే మళ్ళీ వెరిఫై చేసుకోండి. ఈ ఉచితాలు అంతా కూడాను మనం కట్టినటువంటి డబ్బే. విపరీతంగా ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. సామాన్య మధ్యతరగతి వాళ్ళు బ్రతకడమే కష్టం అయిపోతూ ఉంది కనుక అలాంటి ఉచ్చులో పడకుండా మేము ప్రజల పక్షాన వచ్చినటువంటి మా మా యొక్క జనసంఘ పార్టీ ప్రజల పక్షాన వచ్చి మేము ఈ సమాజ హితం కోసం, సమాజ అభివృద్ధి కోసం మేము వచ్చాము, మమ్మల్ని ఆదరించమని చెప్పేసి మేము ప్రజలకు మనవి చేస్తూ ఉన్నాం.